ఏడవా మరి ఈయన ఏడవాడా?
భద్రాచలం ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం గోదావరి వరద 43 అడుగులు దాటి ప్రమాద హెచ్చరిక, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయబడింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి అవసరమైతే తప్ప బయటకు రావద్దని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సబ్ కలెక్టర్ గారు మొదటి ప్రమాద హెచ్చరిక ఇప్పుడే జారీ చేశారు. ఫోర్కాస్ట్ 46 అడుగుల వరకు వచ్చే అవకాశం ఉంది.
ప్రస్తుతం భద్రాచలంలో వాళ్ళ పరిస్థితి ఉత్పన్నమైతే 8 ఏరియాలు మేము ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలుగా గుర్తించాము. అట్లాగే 8 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పరిస్థితులు రాకుండానే గతంలోనే 2 ముంపు ప్రాంతాలను గుర్తించి ఆ ఏరియాలో నివసించే ప్రజల్ని వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయించి ఖాళీ చేశాము. ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైన ఎదుర్కోవడానికి మా తరపున రెవెన్యూ శాఖ తరపున మా సబ్ కలెక్టర్ గారు మేము అంత సిద్ధంగా ఉన్నాము. బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో భద్రాచలంలో ఆ బ్యాక్ వాటర్ని 2 చోట్ల నుంచి దాన్ని ఎత్తేయడానికి మేము 18 మోటార్లతో సిద్ధంగా ఉన్నాం. నిన్న ఆల్రెడీ బ్యాక్ వాటర్ కొద్దిగా ఉంటే మోటార్లు స్టార్ట్ చేసేసి ఆ వరదని గోదావరిలోకి తరలించడం జరిగింది. ఇప్పుడు కూడా రాత్రి నిన్నటి వరకు పడ్డ వరద ఏదైతే ఉందో దాన్ని మోటార్లు రన్నింగ్లోనే ఉన్నాయి. ఎటువంటి వరద ముప్పు ఉన్నప్పటికీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ తరఫున కోరుకుంటున్నాం. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కంట్రోల్ రూమ్ నెంబర్లు నేను ఇప్పుడు చెప్తున్నాను. కలెక్టర్ ఆఫీస్లో వచ్చేసి 0874424195. తర్వాత సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉంది 087432324444. కలెక్టర్ ఆఫీస్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉంది 9392919743. ఇది కలెక్టర్ ఆఫీస్ నెంబర్. ఇది సబ్ కలెక్టర్ ఆఫీస్లో 934710737. ఇది sub collector office number. ITDA దగ్గర కూడా ఒక మేము కాల్ సెంటర్ ఏర్పాటు చేశాము. 7995268352. ఈ నెంబర్లకి ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఎవరైనా కానీ ఫోన్ చేయొచ్చు. తక్షణం ఎటువంటి సహాయం చేయడానికైనా కానీ మా వైపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం.